నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ మీకు కొన్ని విషయాలు, నా జీవితంలో కొన్ని విషయాలు జరిగినవి చెప్తానండి. ఇది మీకు నమ్మకం ఉంటే మాత్రమే ఈ వీడియో స్టార్టింగ్లోనే చెప్తున్నాను, నమ్మకం ఉంటేనే మీరు ఈ వీడియోని చూడండి. నేను ఈరోజు బాబా గారి గురించి నేను చెప్తాను. ఎందుకంటే నేను పెళ్ళికి ముందు కాదండి, పెళ్ళి అయిన తరువాత నుంచి నేను పడ్డ కష్టాలతోటి నాకు బాబా మీద భక్తి పెరిగింది. ఆ తర్వాత ఆ బాబా మహిమలు, ఆ మహిమల వలన నేను ఎంతవరకు ఎన్ని సాధించాను అనే విషయాలన్నీ, నా జీవితంలో జరిగిన విషయాలన్నీ నిజంగా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటిదాకా మొత్తం చెప్పాలని ఉందండి. ఆ మహిమలు కానీ, ఆయన వల్ల నేను పొందిన ఉపయోగాలు కానీ, లాభాలు కానీ ఏ రకంగా అయినా ప్రతి ఒక్కటి చెప్తానండి. లేకపోతే నేను మీ ముందు వచ్చి యూట్యూబ్లో చెప్పేదాన్ని కాదండి. నా జీవితంలో బాబా గారు ఎన్ని చేశారు అంటే, షిర్డీ సాయిబాబా బాబా గారు అని మీతో చెప్తున్నానండి. నా తండ్రి ఆయన, తల్లి తండ్రి గురువు దైవం అంటారు కదండి, అన్నీ ఆయనే నాకు. ఇప్పుడు ఎక్కువ మనల్ని మనం ఎవరిని ప్రేమిస్తామో వాళ్ళ గురించి చెప్పేటప్పుడు మనం కొంచెం తన్మయత్వంతో అయిపోతాం కదా. నేను ఏ రకంగా చెప్పాలో ఈ బాబా గురించి అర్థం కాదండి నాకు. నా జీవితాన్ని ఇంతవరకు తీసుకొచ్చాడు కదా, అందుకని నేను ఆయన్ని నా తండ్రి అనుకుంటాను. నా రూమ్లో, నా బెడ్రూమ్లో ఒక పెద్దది బాబా, ఒక ఆరు అడుగుల బాబా క్యాలెండర్ ఉంటుంది. ఫోటో అయితే లేదండి, క్యాలెండర్ ఉంటుంది. ఈ ఇంట్లోకి మేము వచ్చిన సంవత్సరంలో మా అల్లుడు తెచ్చిచ్చాడండి ఆ క్యాలెండరు. కొన్ని మంచి విషయాలు అంటున్నాను ఏందండి, నా జీవితమే మంచి విషయం నిజంగా. ఆ బాబాని కొలవడం వల్లనే నా జీవితం ఇంత దూరం తీసుకొచ్చాను అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎవరితో చెప్పినా ఏం చెప్పినా నాకేం తెలియదండి నిజంగా. నా వేలు పట్టుకొని బాబా నడిపిస్తాడు అని చెప్తాను. బాబా నన్ను తీసుకుపోతూ ఉంటాడు. ఇక ఆయన మహిమలు నాకేమన్నా చూపించాడా అంటే డైరెక్ట్గా వచ్చి నా ఎదురుగా నిలబడి ఏ రోజు చెప్పలేదండి ఆయన. కాకపోతే నేను అడిగిందంతా చేశాడు బాబా. ఇక ఆయన గురించి నేను ఎప్పుడు కూడా నేను ఓం సాయిరామ్ అనకుండా, బాబా అని అనకుండా నేను మీకు వీడియో చేసేదాన్ని. ఎందుకంటే నేను వీడియో స్టార్ట్ చేసేటప్పటికే జీసస్ని కొలవకూడదు, బాబాని కొలవకూడదు, వాళ్ళు ముస్లిమ్స్ అని క్రిస్టియన్స్ అని ఇవన్నీ చెప్తుండేవాళ్ళు. నేను ఎనిమిది సంవత్సరాలు ఈ ఇంట్లోకి వచ్చి మేము తొమ్మిది సంవత్సరాలు అవుతుంటే, ఎనిమిదేళ్ళు పూర్తయి తొమ్మిదేళ్ళు అవుతుంటే, అంతకుముందు ఉన్న అపార్ట్మెంట్లో ఎనిమిది సంవత్సరాల ముందు ఒక రెండు సంవత్సరాలుగా ఇస్కాన్ వాళ్ళు వారంలో ఒక్కరోజు శుక్రవారం రోజు వచ్చి ఆ రోజు అక్కడ భజన చేసేసి, ఆయన మా ఇస్కాన్ వాళ్ళు అంటే కృష్ణుడి గురించి జపమాల అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా వాళ్ళే మనకు తెస్తారనమాట. ఒక ప్రభు వస్తాడు, ఆ అబ్బాయి వచ్చి అవన్నీ కూర్చొని ఆ అబ్బాయే ప్రసాదం తీసుకొస్తాడండి ఇస్కాన్ టెంపుల్. ఇక్కడ బెంగళూరులో మాకు కేఆర్పురం దగ్గర ఇస్కాన్ టెంపుల్ వాళ్ళది ట్రస్ట్ ఉందండి అక్కడ. ఇక వాళ్ళు అక్కడికి వచ్చేవాళ్ళు. ఇక అక్కడ ఆ అపార్ట్మెంట్లో కొంతమంది ఉన్నారండి. మా ఇంటికి వచ్చి రోజు గీతాసారం చెప్పమని చెప్పని, భగవద్గీత గురించి చెప్పమని చెప్పారు. చెప్తే అప్పుడు నాకు కూడా ఆ విషయం వాట్సాప్లో పెడితే నేను కూడాను వెళ్ళాను. వెళ్ళి ఈ కార్ నేను వింటూ అట్లాగే వాళ్ళతో పాటే ఉండి, ఇట్లా నేను మామూలుగా బాబా భక్తురాలిని కదండి, ఇట్లాగే నాకు ఒక దేవుడు అంటూ కాదండి. అంటే నేను ముందు నుంచి బాబాని కొలిచేదాన్ని కాదు కదండి. మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి కదా, తర్వాత ప్రథమ దేవుడు మనకి విఘ్నేశ్వరుడు కదా. అందుకని ఏదైనా కూడాను ముందు విఘ్నేశ్వరుని తలుచుకుని తర్వాత మిగతా దేవుళ్ళని తలుచుకునేదాన్ని. అట్లాగే అక్కడికి ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు వచ్చేవాళ్ళు. నేను ఇట్లా టెంపుల్ గురువారం అయితే ఖచ్చితంగా పోయేదాన్ని. హైదరాబాద్లో ఉన్నప్పుడు అట్లాగే పోయేదాన్ని, నెల్లూరులో. ఈ రోజుకి ఇప్పటికి నేను ముప్పై ఐదు సంవత్సరాలుగా బాబాని కొలుస్తున్నానండి నేను. ఇక బాబాని కొలుస్తున్నాను నేను. గురువారం అయితే నా ఇంట్లో ఒక పండగ అని మీకు ఎన్నోసార్లు వీడియోలో చెప్పుంటాను. అంటే ఆ రోజే నేను అసలు మరీ మూర్ఖంగా పాత రోజులు వచ్చిన పిల్లలు, చిన్న పిల్లలు అప్పుడైతే తెల్లవారుజామున నాలుగు గంటలకే లేస్తానండి. ఆ రోజే ఇల్లు జిమ్మాలి, ఆ రోజే ఊర్లో కదండి, అప్పట్లో ఇవన్నీ లేవండి. ఎందుకంటే ముప్పై ఏళ్ల క్రితం మీరు ఆలోచించుకోండి, అప్పుడు ఇల్లు కడిగేదండి, తుడిచేది మాప్ చేసేది అవన్నీ కాదు. ఆ ఇల్లు కడగడం కానీ, వాకిట్లో నీళ్లు చల్లి ముగ్గేయడం కానీ, ఇవన్నీ ఆ రోజే. ఆ దేవుడి సామాన్ తోముకోవడం కానీ, బాబా విగ్రహాలు అవన్నీ కడుక్కోవడం, తర్వాత ఆ రోజు పాలతో అభిషేకం చేసుకోవడం, ఇవన్నీ నేను సొంతంగా గుళ్ళో ఎట్లా చేస్తారో అట్లాగే చేసేదాన్నండి. అట్లాగే చేసి నేను మళ్ళా టెంపుల్కి ఇవన్నీ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లన్నీ చేసి వంట చేసి మళ్ళా లెమన్ రైస్ కలుపుకొని ఆ ప్రసాదం తీసుకొని టెంపుల్కి పోయి అక్కడ హారతి, ఈ రోజు కూడా నాకు హారతి పాట వచ్చండి. స్టార్టింగ్లో అందరు పాడుతుంటే నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు అరే నాకు రాలేదే అని అక్కడ బుక్స్ కొన్ని పెట్టేవాళ్ళు అక్కడ బాబా ముందు. ఆ బాబా ముందు బుక్స్ పెడితే ఎవరు ముందు పోతే వాళ్ళకి కొన్ని చిక్కుతాయి అనమాట. అట్లాగా ఒక్కొక్కసారి చిక్కిన పక్కన వాళ్ళ దగ్గర చూసి నేను అట్లా నేర్చుకొని ఈరోజు నాకు పూర్తిగా వచ్చండి బాబాది. ఇరవై నిమిషాలు ఉంటుంది అది. ఆ ఇరవై నిమిషాలు మనకి కరెక్ట్గా ఇప్పుడు భక్తి ఛానల్లో పన్నెండు గంటలకి అది వస్తుందండి ఆరతి, మధ్యాహ్నం హారతి వస్తుంది. ఆ ఆరతికి మొత్తం పాట నేను పాడగలను. ఇక ఈ రోజంటే ఇప్పుడంటే నేను ప్రతి ఒక్కటి ఇంకా అన్నీ తెలుసుకున్నానండి. నాకు అన్ని స్తోత్రాలు వచ్చి, నేను బ్రాహ్మణ్ కాకపోయినా, అంటే బ్రాహ్మలే అన్నీ నేర్చుకోవాలి, పుట్టుకతో ఎవరు బ్రాహ్మలు కారండి. తర్వాత మనము నేర్చుకోవాలన్న పట్టుదల ఉన్నా, దేవుడి మీద భక్తి ఉన్నా అన్నీ నేర్చుకోగలం. నేను ఇంకా నా ఈ గణపతి స్తోత్రం దగ్గర నుంచి స్టార్ట్ చేసి నేను లాస్ట్కి కనకధార స్తోత్రం దాకా అన్నీ పాడుకుంటాను దేవుడికి పెట్టుకునేటప్పుడు. అందుకే నాకు రెండు గంటల పూజ అవద్ది అన్న. అంటే రెండు గంటల పూజ ఉన్నా కూడాను మీ టైం వేస్ట్ చేసుకోవద్దని మీకు చెప్తున్నాను. ఎందుకంటే నేను నాకు శక్తి ఉంది, ఎవరో చెప్పారు నాకు, వేరే ఇక్కడ ఒక అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా చెప్పారు, పటాలు ఇన్ని పెట్టుకుంటే మా ఇంట్లో ఒప్పుకోరమ్మా అని అన్నారు. ఒప్పుకోరమ్మా అంటే మీకే వాళ్ళకేం అంత బాధ, మీరు కదా మీ అన్ని చేసుకునేది, మీకెందుకు అని నేను అన్నాను. నేను అట్లా కొందరిళ్లలో ఒప్పుకోరు కదండి. ఇప్పుడైతే నేను నాకు నేనే వద్దనుకొని ఎక్కువ తీసేశానండి. ఎందుకంటే నాకు కోడలు వచ్చింది, కోడలు వచ్చిన తర్వాత కోడలు కూడా పూజ చేసుకోవాలనుకుంటే ఇన్ని పటాలు పెట్టుకున్నాయని వాళ్ళు బాధపడకూడదు కదా. అందుకని నేను నా వరకే నా రూమ్లో పెట్టుకున్నాను, బాబాని కొలుచుకుంటాను, బాబా వరకు పూజ చేసుకుంటాను. తర్వాత తర్వాత వాళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళు పెట్టుకుంటారని వదిలేశాను. ఎందుకంటే మన మర్యాదను మనం కాపాడుకోవాలంటే కొన్ని వదిలించుకోవాలి, మనసులో బా దేవుడు ఉంటే చాలు అని అనుకున్నాను. ఇక బాబా గురించి వివరంగా చెప్పాలంటే స్టార్టింగ్ నుంచి చెప్పాలంటే నేను ఒక రెండు మూడు గంటలు కూడా చాలదండి నేను చెప్పడానికి. ఎందుకంటే ఆయన నా జీవితంలో కల్పించిన మార్పులు ఎంతవరకు ఉన్నాయంటే ఈరోజు నాకు మాటల్లో చెప్పలేనండి నేను నిజంగా. నన్ను ఒకరు కనుక ఎవరైనా క్వశ్చన్ వేసేవాళ్ళు కనుకుంటే ఆ దానికి తగ్గట్టుగా నేను ఆ రోజు ఏం జరిగింది, ఏం చెప్ప చేస్తే ఇట్లాగయింది, ఇవన్నీ కూడా నేను చెప్పగలను. ఎందుకంటే నాకు ప్రతి ఒక్కటి ఆయన అడిగే ఆయన అడిగే చేశాను. ఎందుకంటే ఆయన నాకు డైరెక్ట్గా ఏది చెప్పేది లేదు. అక్కడ నాకు చెడు కలిగించే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని అక్కడే ఆపేస్తాడు, నా దగ్గర రా రానీయకుండా ఆయన. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడాను కొంచెం మనసు సున్నితం అండి నాది. ఆ సున్నితం అంటే పెద్దగా మాట్లాడతానే కానీ తిరిగి వాళ్ళని ఏమన్నా ఒక మాట అంటే తిరిగి అనలేను నేను. అందుకనే కామెంట్స్లో కూడాను ఏమన్నా అంటారేమోనని ఈ ఇప్పుడు మరి భక్తి ముదిరిపోయి ఈ దేవుణ్ణి కొలవండి, ఈ దేవుణ్ణి కొలవండి అని అంటున్నారు కాబట్టి నేను చెప్పలేదండి. అనంతపురంలో అప్పుడు ఒక ఐదారు నెలల ముందు కూడాను బాబా వాళ్ళ ఒక చిన్న ఇంటిలో అండి, ఒక మారుమూల ఊరు అది. ఆ ఊర్లో ఆ బాబా పాదాల దగ్గర నుంచి నీళ్లు రావడము, విభూది పడడము, ఇవంతా టీవీలో యూట్యూబ్లో ఇవన్నీ చూసి నేను నిజంగా ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నిజమనే నమ్మానండి. నేను ఆ ఫోటోలు కూడా కొన్ని తీసి పెట్టుకున్నాను. కానీ ఇప్పుడంతా రూల్స్ వచ్చాయి కదండి యూట్యూబ్లో, ఆ ఫోటోలు పెట్టకూడదు, వేరే వాళ్ళ పెట్టకూడదు అవన్నీను. అందుకని నేను ఇవన్నీ పెట్టడం లేదు. కానీ నా జీవితంలో అయితే ఆ బాబానైతే నేను మర్చిపోనండి. ఎప్పటికైనా నేను ఈ బాబా విషయాలు ఇవన్నీ కూడా ఎవరో ఒకరి ద్వారా అందరికీ తెలియజేయాలి, నేను పైకి బాబా దగ్గరికి వెళ్ళిపోయేదాకా అనుకున్నాను. తర్వాత నేను ఏమనుకున్నాను ప్రతి ఒక్కటండి. మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తానండి. మేము ఆ అత్తగారింటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మా పరిస్థితి ఏంటంటే రోడ్లో ఉన్నాం, ఇల్లు కూడా లేకుండా. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను కదండి, ఇల్లు లేకపోతే మా అమ్మ వాళ్ళు ఇచ్చారు స్థలం అని. ఆ స్థలం ఇచ్చినప్పుడు ఆ స్థలం కట్టుకోవడానికి డబ్బులు ఎలా వస్తాయి? అప్పుడు మా అమ్మ వాళ్ళే మమ్మల్ని, అప్పుడు నా పిల్లలు ఇద్దరు పుట్టున్నారు కదా, ఆ ఇద్దరు పిల్లల్ని నన్ను మా వారిని మా అమ్మ వాళ్ళే తీసుకొని షిర్డీకి పోయారు. అంటే మా బాంబేలో మా పిన్ని వాళ్ళు ఉన్నారు. అట్లాగే వాళ్ళు పెళ్ళి, మా పిన్ని కూతురికి పెళ్ళి అవుతుంటే ఆ పెళ్ళికి పోవాలని ఇన్వైట్ చేస్తే అప్పుడు మేము పెళ్లితో పాటు షిర్డీ కూడా పోవాలి అనుకొని వెళ్ళాం. ఫస్ట్ నేను మొదటగా ఆయన్ని దండం పెట్టుకుంది షిర్డీలో, అంతే. అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి నా జర్నీ. ఆ రోజు నా కొడుకు మూడు సంవత్సరాల బిడ్డ అండి, స్కూల్లో కూడా చేరల, మూడు కూడా కాదండి రెండు సంవత్సరాలే ఆ బిడ్డకి, అంతే. ఆ ఫోటోలు కూడా ఉన్నాయండి ఇప్పుడు కూడా నా దగ్గర, షిర్డీ దగ్గర, షిర్డీకి పోయినప్పుడు తీసుకున్న ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ మా అబ్బాయి ఆ చిన్నాడు ఆ నడిచి నడవలేక ఆ పూలమాలల బ్యాగులు అవన్నీ పట్టుకుని ఉండేవి కూడా ఉన్నాయి, అవి ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా మర్చిపోలేను. అట్లాగా నేను ఆ షిర్డీకి పోయాం మేము. షిర్డీకి పోయి అక్కడ మొక్కుకొని వచ్చాను. బాబా స్థలం అయితే ఇచ్చారు మాకు మా అమ్మోళ్ళు, కానీ దాన్ని కట్టుకోవడానికి డబ్బులు ఎట్లా అన్నాను అనుకొని వచ్చానండి. తర్వాత నాకు అంతో ఎంతో ఉన్న ఒక డబ్బులు, అప్పట్లో ఎంత అండి, నాకు ఫిఫ్టీ థౌజండ్లో నాకు రెండు పోర్షన్లు ఇల్లు వచ్చిందండి. అంటే నైంటీ త్రీలో నేను చెప్పేది ఇప్పుడు. ఆ నైంటీ త్రీలో నాకు నైంటీ నైంటీలో అండి, నైంటీ త్రీ కూడా కాదు, నైంటీలో నైంటీలో నేను ఇల్లు కట్టుకున్నప్పుడు నా ఇల్లు ఫిఫ్టీ థౌజండ్తో మొత్తం ఇల్లు అయిపోయిందండి, పెయింట్స్తో సహా. అంటే అప్పుడు అంటే పెయింట్స్ కాదులేండి, సున్నము, తర్వాత ఎలక్ట్రిక్ పని అన్నీ కలిపి మొత్తం అయిపోయి వన్ థౌజండ్ దగ్గర నాకు షార్ట్ అయిపోయింది డబ్బులు. ఆ వన్ థౌజండ్ ఎలా చెయ్యాలి, కరెంటు పని సగం లాగిపోయింది. ఇంకా ఇక ఆ థౌజండ్ ఉంటే కానీ నాకు అవ్వదు పని. అప్పుడు నేను నా చేతిలో ఉండే గాజు ఎత్తుకుపోయి తాకట్టు పెట్టి ఆ డబ్బులు తెచ్చి నేను ఇల్లు ఫినిష్ చేసుకున్నాను. ఇక అక్కడి నుంచి నేను బాబాని మొక్కడం మొదలుపెట్టాను. ఇక అప్పటి నుంచి నేను టెంపుల్కి వెళ్ళేదాన్ని. ఇక అక్కడి నుంచి నా జీవితంలో నేను అడిగినవన్నీ చేశాడండి. నన్ను మోసం చేసేవాళ్ళు నా దగ్గరకు రాకూడదు అనుకున్నాను. అంటే నేను చిన్నగా ఫైనాన్స్ బిజినెస్ మొదలు పెట్టుకున్నాను. నాకు మనకి మనము ఏదైనా ఒక దేవుణ్ణి బాగా అతిగా నమ్మామనుకోండి, ఒక Emotion అయిపోతాం మనం. ఆ Emotion తోటి మనకి మాటలు కూడా రావు కదండి. అట్లాగే ఉంది ఇప్పుడు నా పరిస్థితి. అందుకనే నేను అన్ని పూర్తిగా చెప్పాలంటే ఎవరైనా మనిషి ఎదురుగా ఉంటే వాళ్ళతోటి నేను చెప్పుకోవాలని ఒక ఆశ ఉంది. కాబట్టి నేను కొన్నే చెప్తున్నానండి. తర్వాత నేను షిర్డీ నుంచి వచ్చాను. వచ్చిన తర్వాత వారం కల్లా మేము స్టార్ట్ చేసుకోగలిగాము. తర్వాత ఎట్లా స్టార్ట్ చేసుకున్నాము, ఏ రకంగా డబ్బులు వచ్చాయి అనే విషయాలన్నీ నేను మళ్ళా ఒక వీడియోలో అయితే చెప్తానండి ఖచ్చితంగా. కానీ ఎవరైనా కానీ ఈ బాబా గురించి మీకు జరిగిన సంఘటనలు ఏంటి అంటే, నేను నిజంగా అయితే నేను అంతా చెప్తే కూడాను నేను సెలబ్రిటీని కాదు, ఒక ఏమంటారు, నాకైతే నేను ఇంకా ఫేమస్ అవ్వలేదు, ఏ ఏమీ లేదు. కాబట్టి నాకు అంతో ఇంత ఇప్పుడిప్పుడే చూస్తున్నారు జనాలు. ఇంతమంది వచ్చారు, ఒక నాలుగు వేల నాలుగు మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు అంటే కూడా గ్రేటే. అంటే నేను ఎవరికి తెలవకుండా ఈ మాత్రం నన్ను నా వీడియోలు చూస్తున్నారు అంటే నాకు ఒక గొప్పే. కానీ నేను ఈరోజు ఎందుకో నాకు బాబా గురించి ఒక మాట చెప్పాలి అందరికీ, నేను ఇంత దూరం వచ్చాను కదా అని అనిపించింది. ఇక నేను బాబా గురించి కొలిచే వాళ్ళకి ఎందుకు అంత కష్టాలు వస్తాయి అనే విషయాలు కూడా నేను చెప్తానండి. ఎందుకంటే బాబా గురించి మనం మొక్కొని ఆయన్ని కనుక కొలవడం మొదలు పెడితే ఖచ్చితంగా ఎన్నో పరీక్షలు ఎదుర్కోవాలండి. ఇన్ని పరీక్షలు ఎదుర్కొంటే కానీ ఐఏఎస్ ఐపీఎస్ కారండి. మంత్రులు మిని ఎవరైనా అవుతారు, చదువు లేకపోయినా అవుతారు. కానీ ఐఏఎస్ ఐపీఎస్ ఇట్లాంటి పెద్ద పెద్ద చదువులు చదవాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టుద్దండి. మరి ఆ మాత్రం మనకి పరీక్షలు పెట్టడా బాబా? ఆ పరీక్షలన్నీ నెగ్గాను నేను. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ కామెంట్ని బట్టి నేను బాబా విషయాలన్నీ చెప్తాను. నా జీవితంలో జరిగిన విషయాలన్నీ కూడా నేను చెప్తాను.